మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, స్వచ్ఛమైన మనసు ఉన్న వాళ్ళు ఎవ్వరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ విద్యారంగంలో తీసుకొచ్చిన సంస్కరణలు, అమలు చేస్తున్న విధానాలు, పేద బడుగు బలహీన వర్గాల పిల్లలు చదువుకునే పాఠశాలల్లో కల్పిస్తున్న వసతులు, వాళ్ళ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం తరపున ఖర్చు పెడుతున్న వేల కోట్ల ఇన్వెస్ట్మెంటు, డబల్ ఇన్వర్టెడ్ కామాస్లో కోట్ చేసుకోండి, ఇన్వెస్ట్మెంట్ తాను పెడుతున్నది మానవ వనరుల మీద ఇన్వెస్ట్మెంటే, పిల్లల మీద ఇన్వెస్ట్మెంట్ అంటే భవిష్యత్తు మీద మనం ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తున్నట్లే ఇది కూడా. దీనిని అసలు మనం కాదనలేము. స్వచ్ఛమైన మనసు ఉంటే, కుళ్ళు కుతంత్రాలు ఉంటే వాళ్ళు ఎప్పుడు వాళ్ళకు స్వచ్ఛత నచ్చదు కాబట్టి అటువంటి వాళ్ళ గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. తాజాగా దాదాపు ఇటువంటి అభిప్రాయాన్నే కేంద్ర సంస్థలు కూడా వ్యక్తం చేశాయి. తాజాగా గుజరాత్లో గుజరాత్లోని గాంధీనగర్లో రెండు రోజుల పాటు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి విద్యా సమీక్షా కేంద్రాల పనితీరు పైన ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, మిగిలిన కేంద్రపాలిత ప్రాంతాలు అందరితో కూడా ఒక సమావేశం నిర్వహిస్తోంది National Education Council for Research and Training. ఆ సంస్థతో పాటు Central Institute of Education Technology, ఈ కేంద్ర ప్రభుత్వ సంస్థలు సీనియర్ ఉన్నతాధికారులందరూ కూడా హాజరై ఒక వర్క్షాప్ నిర్వహిస్తున్నారు అన్ని రాష్ట్రాలతోటి. ఆ నిన్న ప్రారంభమైంది గుజరాత్లో అది. సో ఆ వర్క్షాప్ అయితే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సర్కార్ ఆలోచనలను, వాళ్ళు విద్యలో అవలంబిస్తున్న విధానాలను హై ఎండ్లో ప్రశంసించారు. దయచేసి వేరే రాష్ట్రాలు కూడా ఆంధ్రప్రదేశ్కు వెళ్ళి అధ్యయనం చేయండి, ఆ విధానాలను మీ రాష్ట్రంలో అమలు చేయండి అని చెప్పి ఆ వర్క్షాప్ వేదిక మీద నుండి కూడా మిగిలిన రాష్ట్రాలకు గైడ్ లైన్స్ వెళ్ళాయి, సలహాలు వెళ్ళాయి. ఐఎఫ్పి డిజిటల్ విద్యా బోధన అయితే ఏముంది, జగనన్న గోరుముద్ద, పిల్లలను ట్రాక్ చేయడం, ట్రాకింగ్, ట్యాబుల వినియోగం, ట్యాబులు ఇవ్వడం, ట్యాబుల వినియోగం, ఇంగ్లీష్ మీడియం, జగనన్న గోరుముద్ద, విద్యా సమీక్ష, వీటన్నిటి మీద కూడా అసలు ఈ జగన్ ఆంధ్రప్రదేశ్ సర్కార్ ఆలోచనలే అద్భుతం. డిజిటల్ విద్యా బోధన దగ్గర నుంచి మొదలు పెడితే విద్యారంగంలో తీసుకుంటున్న ప్రతి నిర్ణయము కూడా బాగుంది, వేరే రాష్ట్రాలు కూడా వెళ్ళి చూడండి, అధ్యయనం చెయ్యండి అని చెప్పి. కాదా స్వచ్ఛమైన మనసు ఉన్న వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు విద్యా విధానంలో అవలంబిస్తున్న వాటిని అంగీకరించలేరా? నేను మళ్ళీ మళ్ళీ పదే పదే చెప్పేది ఏంటి అంటే, మనం ఒక వ్యక్తులుగానో లేకుంటే ఒక కుటుంబానో కుటుంబంగానో తీసుకునే నిర్ణయాలే అప్పటికప్పుడు ఫలితాన్ని ఇవ్వవు.
ఒక రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు కోట్ల మంది జీవితాల మీద అవి చూపించబోయే ప్రభావం ఇప్పటికిప్పుడు తెలియలేదు. ఆల్రెడీ ఆ ఆ ఇంపాక్ట్ కనిపిస్తూ ఉందిగా. ఇంటర్నేషనల్ సెమినార్లకు మన విద్యార్థులు, ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు వెళ్ళడం, అమెరికాలో ప్రెస్టీజియస్ యూనివర్సిటీల వేదిక మీద నుండి వాళ్ళు ప్రసంగాలు ఇవ్వడం మీరు ఇమాజిన్ చేయగలుగుతారా? మీకు గుర్తున్నాయా మీ స్కూల్ డేస్? మీ స్కూల్ డేస్ గుర్తున్నాయా? ఆ బోర్డు దగ్గర నిలబడి ఏదైనా ఒక సెమినార్ ఇవ్వమంటే ఇచ్చేవాళ్ళ? భయంతో ఎంత భయపడిపోయే వాళ్ళు తెలుగులో ఇవ్వమంటే అండి. స్టేజ్ ఫియర్ అని ఈ పదం విన్నారా? ఈ పదం విన్నారా? మరి అటువంటిది ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలు ఆ స్థాయి వరకు వెళ్తే అంతకు మించిన ఇన్స్పిరేషన్ అండి. మీ పిల్లల్ని మీరు ప్రేమిస్తారా? మరి అందరి పిల్లలు కనుక మంచి భవిష్యత్తు అందు వస్తూ ఉన్నప్పుడు ఎందుకు ప్రేమించరు? మీ పిల్లలు బాగుండాలి, మిగతా పక్కన వాళ్ళ పిల్లలు బాగుండద్దా? అలా అయితే ఊరు కానీ సమాజం కానీ బాగుంటుందా? అందరూ బాగుంటేనే కదా సమాజం బాగుంటుంది. అసలు ఎలా ఇంత ఇంత లో గ్రేడ్గా, ఇంత నేరోగా ఎలా ఆలోచించగలుగుతారు? ఏ విధంగా వీటిని విమర్శించగలుగుతారు? తప్పులు ఒప్పులు కొన్ని ఉంటాయి, తప్పులు ఉండొచ్చు, మిస్టేక్స్ ఉండొచ్చు, కానీ ఓవర్కమ్ చేసుకోవాలి కదా. ఓవర్కమ్ చేసుకునే విధంగా పాయింట్అవుట్ చేయాలి కదా. ఎస్, ఇది బాగుంది, అదిగో అది ఓవర్కమ్ చేసుకోండి, ఇది బాగుంది దాన్ని రిజాల్వ్ చేసుకోండి. ఇది కానీ ఓవరాల్ ఆ నిర్ణయాలు, ఆ సంస్కరణలు, ఆ ఆలోచనల్ని వ్యతిరేకించడం ఏంటి? నేను ఫస్ట్ నుంచి చెబుతూ ఉన్నది కూడా ఇదే. ఓవరాల్గా ఇప్పటికే వివిధ కేంద్ర ప్రభుత్వ సంస్థలైనా, కేంద్ర ప్రభుత్వ మంత్రిత్వ శాఖలైనా జగన్మోహన్ రెడ్డి గారి చాలా నిర్ణయాలను, ఆలోచనలను వాళ్ళు ప్రశంసించారు. వేరే రాష్ట్రాలు కూడా వచ్చి అధ్యయనం చేసిపోయాయి. మరోసారి ఆంధ్రప్రదేశ్ డిజిటల్ విద్య ఆ మాడ్యూల్ మీద జాతీయ స్థాయిలో జరుగుతున్న ఒక వర్క్షాప్ కూడా ప్రశంసలు కురిపించడం సంతోషకరమైన విషయం.